అందరికీ నమస్కారం. Welcome to B R K. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు రామ్మోహన్ గారు ఉన్నారు. Sir retired C M of Indian Bank. So మనకు తెలియని ఎన్నో విషయాలు ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో సార్, ముందుగా మీకు నమస్కారం.
నమస్తే రమ్య.
సో చాలామందికి కూడా ఇప్పుడు రేప్ కేసెస్ పెరుగుతూనే ఉన్నాయి రోజు రోజుకి, ఎలాంటి శిక్షలు వేసినా కానీ.
ఆ.
అసలు ఇవి జరగకుండా ఉండాలి అంటే ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి శిక్షలు వాళ్ళకి వేస్తే మంచి జరుగుతుంది? అంటే ఇంకా ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉంటుంది.
కొన్ని కొన్ని అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా శిక్ష అమలు చేస్తుంటారు.
ఉమ్,
కొన్ని చోట్ల ఇన్స్టెంట్ పనిష్మెంట్ ఉంటుంది.
ఉమ్,
మన దగ్గర కూడా ఆ, సందర్భాన్ని బట్టి ఇన్స్టెంట్ పనిష్మెంట్స్ ఉంటాయి.
ఉమ్,
వరంగల్లో రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు వరంగల్లో అలాంటిది జరిగితే encounter next day scene recreation అని ఒక పదం, ఎలా జరిగింది చూపించు అనేసి పోయి అక్కడ షూట్ చేసేస్తారు, చనిపోతారు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ కూడా అలాంటిది కూడా జరిగింది.
ఉమ్,
లాస్ట్ గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్లో ఒక veterinary doctor, lady doctor, educated డాక్టర్ని లారీ డ్రైవర్ క్లీనర్స్ ఇది చేస్తే next day they were taken to the spot and they were encountered.
ఉమ్, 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 ఉమ్,
అంటే ప్రజల నుంచి తిరుగుబాటు చాలా ఎక్కువ వస్తుంది అన్న సందర్భాల్లో అవి చూస్తారు కానీ otherwise law takes its own course, dilute అయిపోతుంటుంది.
అవును. um, ఉమ్,
ఇక్కడ రెండు two things are there, in fact three things.
um,
Rape ఒకటి, gang rape ఒకటి.
ఉమ్,
యూజువల్గా మేల్కి ఫిమేల్కి ఉండేటువంటి రిలేషను వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కాకపోయినా కూడా ఉండేది sexual activities one is to one, అంటే one to one relation sex చేసిన అయితే.
um, ఉమ్,
So gang rape is a brutal thing, it's a very brutal పశు చర్య.
um,
మేబీ కొన్ని కొన్ని పశువులు ఏమన్నా అటువంటి మూకలు ఉన్నాయి కాబట్టి, but even then it's not a proper this things.
Um,
Number two, gang rape వదిలేయండి, one to one rape is also it's not a what you call it's not a cultured activity.
um, ఉమ్,
మీకు ఇంకో ప్రధానమైన విషయము, భార్య సమ్మతి లేకుండా husband also cannot rape his own wife.
ఉమ్, అవును.
Law says very clearly she may file a complaint in the police station and in the court.
um, Um,
When a married husband who is having a, a, a cultural right, family traditional right to have a sex with her wife, that is also subject to certain health of the wife.
um,
So many conditions are there to that. అలా ఉన్నప్పుడు ఎవడో పనికి మాలిన వాడు, మనకు ముక్కు ముఖం తెలియని వాడు వచ్చి సింగిల్గా రేప్ చేయడమే దరిద్రం అంటే, మళ్ళీ దాంట్లో gang rape అంటే ఐదు ఆరుగురు కలిసి వచ్చేసి one by one after the other or all at a time in different parts, it's వినడానికే చాలా అసహ్యకరమైనటువంటి విషయము.
ఉమ్, ఉమ్,
I mean this is the thing. కానీ ఒకటి మనము డీపర్ లెవెల్లో, హయ్యర్ లెవెల్లో అర్థం చేసుకోవాలంటే, ఏ దుర్ఘటన జరిగినా, ఎంత హేయమైన దుర్ఘటన జరిగినా, ఎంత ఉత్కృష్టమైనటువంటి మంచి పని జరిగినా, ప్రకృతిలో అది జరగడానికి అవకాశము ఉంది కనుకనే జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే there is a scope in the nature for certain be certain people doing certain ugly things.
హ్మ్.
This is one such ugly things.
హ్మ్.
కానీ ప్రకృతిలో ఆ అవకాశం ఉంది కాబట్టి మనం ఏం చేయాలి? We have to be with utmost care.
హ్మ్.
అంటే ఈవినింగ్ సిక్స్ సెవెన్ తర్వాత బయటికి వెళ్లకుండా ఉండడము, మనం ఎంబడి ఇంకో ఇద్దరిని ఫ్రెండ్స్ని పెట్టుకొని వెళ్ళడము.
అలా అంటే ఇప్పుడు ఈ జనరేషన్‌లో అబ్బాయిలతో సహా అమ్మాయిలు కూడా సరిసమానంగా పనిచేస్తున్న ఈ రోజులలో ఇప్పుడు నైట్ షిఫ్ట్ చేయాల్సొస్తుంది.
అది తప్ప ఆ,
మార్నింగ్ షిఫ్ట్ చేయాల్సొస్తుంది. ఆహ్, కొన్ని టైమ్స్ ఇప్పుడు ఇంట్లో మనకు ఒక ఆహ్, అబ్బాయిలు బాధ్యతగా లేనప్పుడు ఒక అమ్మాయి బయటికెళ్ళి ఈ సరుకులు తేవడం గానీ, ఇవన్నీ చేస్తున్నప్పుడు సరే ఇవన్నీ ఎందుకండి? ఆరు తర్వాత బయటికెళ్ళొద్దు అంటే ఆహ్, రైలు వెళ్తున్న రైల్లో కూడా మొన్న రేప్ జరిగింది ఆంధ్రప్రదేశ్‌లో.
అవును.
అది పట్టపగలు అంతమంది ఉన్నప్పుడు మరి దానికేమంటారు?
ఆ, అందరూ ఉన్నప్పుడు వేరే సంగతి, లేనప్పుడు సంగతి నేను చెప్తుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు బస్సులో వెళ్తున్నారు, మీరు ఇంకా నాలుగైదు స్టాప్స్ తర్వాత దిగాల.
హ్మ్.
కానీ ఒక పాయింట్ దగ్గర అందరూ దిగిపోయారు, మీరు ఒక్కళ్ళే ఉన్నారు.
హ్మ్.
You should also get down and take another bus. Do you get my bus point?
Yeah.
అంటే మీరు సింగిల్ ఉండరాదు బస్సులో.
హ్మ్.
డ్రైవర్ ఉన్నాడు, కండక్టర్స్ ఉన్నారు, వాళ్ళిద్దరు మేల్స్ అయ్యి ఉండొచ్చు. ఈ రోజుల్లో చాలా బస్సులో లేడీ కండక్టర్స్ ఉన్నారు. ఇంకా లేడీ డ్రైవర్స్ ప్రపోర్షన్ మనకు పెరగల.
హ్మ్.
లేడీ కండక్టర్ ఉన్నా కూడా she will take the side of the lady passenger and oppose the action.
హ్మ్.
Bus police station దగ్గర ఆపడం ఇది చేస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఇద్దరు జెంట్స్ అయినప్పుడు they take they are on the both side. వాళ్ళందరూ ఒకే, ఇద్దరు ఒకే సైడ్లో ఉంటారు కదా.
హ్మ్.
మరి మన జాగ్రత్తలో మనం ఉండడం ఏంటంటే, బస్సులో కనీసం ఇద్దరు ముగ్గురు ప్యాసింజర్లు ఉంటే తప్ప మన ఇంకా ఇంకో బస్సు వస్తుంది కదా, నెంబర్ వన్. అలానే రాత్రి ఎనిమిది తొమ్మిది పది వరకు బయటికి వెళ్ళకూడదు. That is one thing to possible extent. కొన్ని పనులకి మన ఇంట్లో మన తమ్ముళ్ళనో, అన్నలనో, తండ్రినో, హస్బెండ్నో ఎవరినో పంపించాలి కదా.
హ్మ్.
You get it, why should I get it?
హ్మ్.
నాకు టైం ప్రాపర్ టైంలో అయితే I will do do it అనేసి.
హ్మ్.
అంటే మనం కొన్ని తప్పించుకోవచ్చు అని నా ఉద్దేశము ప్రికాషన్స్తోనే.
హ్మ్. హ్మ్.
కొన్ని తప్పనప్పుడు we have to మన ఫేట్ అనుకోవాలి, we have to I mean undergo that it.
హ్మ్.
ఇప్పుడు ఆ చట్టము వచ్చింది కదమ్మా, ఢిల్లీలో జరిగిన గ్యాంగ్ రేప్కి, బస్సులో జరిగిన దానికి, ఢిల్లీలో బస్సులో లాస్ట్ బస్ అది ఆర్ సంథింగ్ లైక్ that.
హ్మ్. హ్మ్.
ఆ లేడీ ప్యాసింజర్ ఒక ఆమెనే ఉంది, ఆమె నిర్భయ.
నిర్భయ. హ్మ్.
నిర్భయ చట్టము, Nirbhaya Act is there.
హ్మ్. హ్మ్.
ఆమె పేరు నిర్భయానో ఏమో, I I think so.
Yes.
ఆమె పేరు మీదనే చట్టం వచ్చింది. చట్టము వేరే విషయం అమ్మా. చట్టం అనేది ఒక రూల్ బుక్ లాంటిది, the highest లెవెల్లో.
హ్మ్.
కానీ సమాజంలో మార్పు రావాలి.
కదా. అంటే family background, cultural background, tradition ఇవి పర్ఫెక్ట్గా ఉండాలి. నన్ను అడిగితే నా ఉద్దేశంలో ఇన్స్టంట్ పనిష్మెంట్ ఉండాలి, ఆన్ the spot.
Yes.
అంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నప్పుడు అరబ్ కంట్రీస్లో ఉంది అది, దొంగతనం చేస్తే చేయి కట్ చేస్తారట అక్కడ. సో ఆ రకమైన ఇది అంటే నువ్వు ఏ ఏ పార్ట్తో చేస్తావో ఆ పార్ట్ తీసేసేస్తే ఇది అంటే వాళ్ళకి పనిష్మెంట్ వేరు, వేరే వాడికి కూడా వెన్నులో వణుకు. నాకు వేరే తప్పు పని వేరే వాడికి చేయాలనిపించినప్పుడు శిక్షను తలుచుకొని భయపడతాడు వాడు. అది మన దగ్గర లేదు.
Yeah! Okay sir. Thank you.
వాడి పైగా డబ్బులున్నవాడు వాడు హయ్యర్ లాయర్ని పెట్టుకునేసి they drag the thing, మళ్ళీ మీకు ఐదు లక్షలు కాంపెన్సేషన్ ఇస్తాడంటాడు. అంటే నువ్వు నా నా సెల్ఫ్ రెస్పెక్ట్కి భంగం కలిగించి you cannot compensate it with whatever money you give me. My self respect is more to me.
Yeah! Okay sir. Thank you so much.
Right
చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
రైట్
మీరు చెప్పినట్టుగానే ఏ అవయవాలతోనైతే ఆ తప్పుడు పని చేస్తారో దాన్ని అక్కడికక్కడే ఇన్‌స్టాంట్‌గా కట్ చేసేదుంటే next చేయడానికి కా తం తప్పనిసరిగా ఇప్పుడు జ పెరిగే ఇవి ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా ఎంతో కొంతనైతే తగ్గే అవకాశాలు ఉండొచ్చు.
yeah ఆలోచ yes
Thank you sir.
thank you.